ఈనాడు రోతరాతలపై Ysrcp మండిపడింది. ys jagan లక్ష్యంగా ఈనాడు విషపు రాతలు రాస్తోందని ఆ పార్టీ నేత మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. వివేకా హత్య కేసులో నారాయణ సాక్షిగా ఉన్నారని ఈనాడు రోతరాతలు రాసింది. కేబినెట్లో చంద్రబాబు ఏదో మాట్లాడితే ఈనాడు తప్పుడు వార్తలు వండి వార్చింది. వివేకా వాచ్మెన్ రంగయ్య మృతిని కూడా ys jagan కు ఆపాదించే యత్నం చేసింది. హామీల అమలు గురించి తప్పించుకునేందుకు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ అంటూ పేర్ని నాని నిప్పులు చెరిగారు. డైవర్షన్ పాలిటిక్స్ చేయడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య. సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు ఎన్నికలయ్యాక చేతులెత్తేశారు. రాజకీయ ప్రత్యర్థులపై తప్పుడు వార్తలు రాయించడం బాబుకు వెన్నతో పెట్టిన విద్య. ఎన్టీఆర్ పరపతిని కూడా ఈనాడును అడ్డం పెట్టుకుని బాబు దెబ్బతీశాడు. గతంలో లక్ష్మీ పార్వతిపై కూడా ఈనాడులో ఇలాగే తప్పుడు రాతలు రాయించారు. ys jagan వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ఈనాడును చంద్రబాబు వాడుతున్నారు. వైఎస్ వివేకా హత్యతో ys jagan కు ఏం సంబంధం? వ్యవస్థలను ప్రభావితం చేసి Ysrcp నేతలను బాబు ఇబ్బంది పెట్టాలని చూశారు అని పేర్ని నాని ధ్వజమెత్తారు. రాజకీయ ప్రత్యర్థులపై ఈనాడులో విషం కక్కించడం చంద్రబాబుకు అలవాటే. ఎన్టీఆర్కు వెన్నుపోటు నుండి అనేక అంశాలలో ఇదే జరిగింది. లక్ష్మీ పార్వతి విషయంలో కూడా అప్పట్లో ఇలాగే రాయించారు. అవినాష్కు సంబంధం లేకపోయినా కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసేలాగా పెద్ద పెద్ద అక్షరాలతో వార్తలు రాయిస్తున్నారు. నారాయణకు వివేకా కేసుకు ఎలాంటి సంబంధం లేదు. బ్రెయిన్ ట్యూమర్తో నారాయణ చనిపోయారు. కల్లూరి గంగాధర్ రెడ్డిని రెండు వందల నలభై మూడవ సాక్షిగా ఉన్నారు. దీర్ఘకాలంగా షుగర్ వ్యాధితో మృతి చెందారు. ఆయనది సహజ మరణమని పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఉంది. శ్రీనివాస్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసుల వేధింపుల కారణంగానే సూసైడ్ చేసుకున్నట్లు సూసైడ్ నోట్ రాశారు. ఇలాంటి తప్పుడు కథనాలు రాసి విష సంస్కృతి మానుకోవాలి అని పేర్ని నాని హితవు పలికారు.